ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు ఎలాన్ మస్క్ త్వరలో తన ఫోన్ నెంబర్ను తొలగించబోతున్నాడు. తన ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేస్తానని స్వయంగా ప్రకటించాడు. ఇప్పుడు తాను వారి ఫోన్ నెంబర్ లేకుండా వ్యక్తులతో మాట్లాడతాడని మస్క్ చెప్పాడు. ఇప్పుడు అతను ఎక్స్ ద్వారా మాత్రమే ప్రజలకు సందేశం లేదా కాల్ చేస్తాడు. ఎలాన్ మస్క్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అప్డేట్లో తెలిపారు, తాను ఆడియో, వీడియో కాల్ కోసం ట్విట్టర్ మాత్రమే ఉపయోగిస్తాను. ఎక్స్ అనేది సోషల్ మీడియా ప్లాట్ఫామ్. దీనిని గతంలో ట్విట్టర్ అని పిలిచేవారు. మైక్రో బ్లాగింగ్ వెబ్సైట్ను నడుపుతున్న ట్విట్టర్ కంపెనీని ఎలాన్ మస్క్ కొంతకాలం క్రితం కొనుగోలు చేశారు. కొనుగోలు చేసిన తర్వాత ట్విట్టర్ని రీబ్రాండ్ చేసి దానికి ఎక్స్ అని కొత్త పేరు పెట్టాడు. ఎలాన్ మస్క్ ఎక్స్లో చాలా మార్పులు చేశాడు. ఇప్పుడు వినియోగదారులు ఎక్స్లో సంపాదించే అవకాశాలను కూడా పొందబోతున్నారు. మస్క్ ఎక్స్ని ఎవ్రీథింగ్ యాప్గా మార్చాలని యోచిస్తున్నాడు. ఎలాన్ మస్క్ కంపెనీ గత సంవత్సరం ఎక్స్లో ఆడియో, వీడియో కాల్లను టెస్టింగ్ చేయడం ప్రారంభించింది. ఎక్స్ ఎంపిక చేసిన వినియోగదారులు ఆడియో, వీడియో కాల్స్ ఫీచర్ ఇవ్వబడుతుంది. ఎక్స్ను ఎవ్రీథింగ్ యాప్ లేదా సూపర్ యాప్గా మార్చడానికి ఇది ఒక ముఖ్యమైన మార్పు. మస్క్ కూడా ఎక్స్లో పీర్ టు పీర్ చెల్లింపు సౌకర్యాన్ని అందించాలని యోచిస్తుంది. ఇకపై ఎక్స్ సహాయంతో ప్రజలకు ఫోన్ నెంబర్లు అవసరం లేదని అతను చెప్పాడు. వ్యక్తులు ఫోన్ నెంబర్ లేకుండా టెక్స్ట్, ఆడియో కాల్ లేదా వీడియో కాల్ ద్వారా ఇతరులతో కమ్యూనికేట్ చేయగలరు. వినియోగదారులు ఐఫోన్, ఆండ్రాయిడ్ లేదా వ్యక్తిగత కంప్యూటర్ ద్వారా ఎక్స్ ఈ ఫీచర్ ఉపయోగించుకోవచ్చు.